శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని 81వ శ్లోకము. ఈ శ్లోకాన్ని ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనస్సు రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం ధనస్సు రాశికి, ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు మకర రాశికి చెందుతాయి. ఉత్తరాషాఢ నక్షత్ర అధిపతి సూర్యుడు. గణము మానవ గణము. శ్లోకము: తేజో వృషో ద్యుతిధరః సర్వశస్త్రభృతాంవరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః. తేజో వృషో ద్యుతిధరః సర్వశస్త్రభృతాంవరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః. తేజో వృషః ద్యుతిధరః సర్వశస్త్రభృతాం వరః ప్రగ్రహః నిగ్రహః వ్యగ్రహ నైకశృంగః గదాగ్రజః. తాత్పర్యం: సూర్యాది రూపాల ద్వారా తేజస్సును కురిపించువాడు, కాంతిని ధరించువాడు అనగా ప్రకాశరూపుడు, ఆయుధధారులందరికంటే శ్రేష్ఠుడు, స్వీకరించువాడు, నిగ్రహించువాడు అనగా సమస్తాన్ని అదుపు చేయువాడు, అంతం లేనివాడు, నాశరహితుడు, నాలుగు శృంగాలు అనగా కొమ్ములు గలవాడు, మంత్రం ద్వారా వ్యక్తమయ్యేవాడు మరియు వసుదేవుని మరొక పత్ని అయిన సునామ యొక్క పుత్రుడు గదుడు. గదుడికి అగ్రజుడుగా జన్మించిన వాడు శ్రీమన్నారాయణుడు.